నమస్తే, T9News. ఇటీవల కాలంలో దేశంలో, రాష్ట్రాలలో కమ్యూనిస్టు ప్రభావం యొక్క ఆ ప్రభావం తగ్గుతూ వస్తుంది. అలాగే ఇతర ప్రాంతాలలో కమ్యూనిస్టులను ప్రజలు ఆదరిస్తున్నారు. కమ్యూనిస్టు ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కమ్యూనిస్టు ప్రభావం ఏ విధంగా ఉంది, ఇతర అంశాల గురించి తెలుసుకుందాం. మనతో ఇటీవల కాలంలో సిపిఎం పార్టీ నూతనంగా జిల్లా కార్యదర్శి ఎన్నికైనటువంటి కామ్రేడ్ మచ్చా వెంకటేశ్వర గారు మనతో ఉన్నారు. వారితో ఫేస్ టు ఫేస్. అన్న నమస్తే, ముందుగా మీకు శుభాకాంక్షలు అన్న T nine news నుంచి.
Thank you thank you.
చెప్పండి అన్న, ఇప్పుడు మీరు జిల్లా కార్యదర్శిగా ఎన్నికైన ఎన్నికైనటువంటి పార్టీ బలోపేతానికి చేసే కృషి ఏంటి, ఏ ఏ రంగాల మీద మీరు కృషి చేస్తున్నారు?
C P M party ఒక జాతీయ పార్టీ. ఈ పార్టీని అభివృద్ధి చేయడం కోసం ప్రజా పోరాటాలు, వర్గ పోరాటాలు బలోపేతం చేయటం ద్వారా సిపిఎం పార్టీని ఈ జిల్లాలో పెంచడానికి నా వంతుగా మా కమిటీ మొత్తం ప్రణాళికతోని ఈ జిల్లాలో ఉద్యమాన్ని పెంచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మనది ఏజెన్సీ ప్రాంతం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అనేది ఏజెన్సీ ప్రాంతం. గిరిజనులు ఎక్కువగా ఉన్నారు. అట్లాగనే పారిశ్రామిక ప్రాంతంగా కూడా ఉంది. సింగరేణి, కేటీపీఎస్, ఎన్ఎండిసి, అట్లాగనే బీటీపీఎస్, ఇట్లాంటి అనేక కార్మిక సంస్థలు కూడా ఉన్నాయి. దీంతో పాటు గ్రామీణ పేదలుగా ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు, అట్లాగనే రైతాంగం కూడా గణనీయంగా ఉన్నటువంటి జిల్లా. అంటే ఏజెన్సీ గిరిజనులు, అట్లాగనే గ్రామీణ పేదలు, అట్లాగనే పట్టణాల్లో కార్మికులు, ఈ ముగ్గురితో మేళవించబడి ఉన్నటువంటి ప్రాంతం మన జిల్లా. కాబట్టి ఈ జిల్లాలో దోపిడీకి గురవుతున్న ప్రజలు, అన్యాయానికి గురవుతున్నటువంటి ప్రజలకు సిపిఎం పార్టీ ఒక దిశ దశని నిర్దేశిస్తూ భవిష్యత్తులో ఈ వర్గ పోరాటాలని, ప్రజా పోరాటాలని అభివృద్ధి చేయడం ద్వారాగా సిపిఎం పార్టీని బలోపేతం చేస్తాం.
ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీతో విభేదించి సింగిల్గా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు జరిగే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా సింగిల్గానే పోటీ చేస్తారా, లేదా జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా పొత్తులు ఏమైనా పెట్టుకునే అవకాశం ఉంటుంది?
మా శక్తిని బట్టి, మా బలాన్ని బట్టి మేము స్వతంత్రంగానే పోటీలోకి వెళ్తాం. మా పోరాటాలని మెచ్చి ప్రజల యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఆలోచించేటటువంటి ఇతర రాజకీయ పార్టీలు కూడా మా మాకు మా బలాన్ని గుర్తించి సముచిత స్థానం కల్పిస్తే మేము కూడా ఆ కలిసి వచ్చేటటువంటి శక్తులు బీజేపీ తప్ప మిగిలినటువంటి శక్తులతో కలిసి ప్రయాణం చేయడానికి అప్పుడున్నటువంటి పరిస్థితులలో మేము నిర్ణయం తీసుకుంటాం. దీనికి మా రాష్ట్ర పార్టీ డైరెక్షన్ కూడా ఉంటుంది. స్థానిక సంస్థలు అన్నప్పుడు రెండు విధాలుగా జరుగుతాయి. ఒకటి పార్టీ యాభై మీద జరిగేటటువంటి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వీటిపైన పార్టీ విధాన నిర్ణయం ఉంటుంది. స్థానికంగా ఉన్న గ్రామ పంచాయతీ ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి భౌతిక పరిస్థితిని బట్టి అక్కడ నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుంది. ఏమైనా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జరిగేటటువంటి ప్రక్రియ. ఇప్పటివరకు మా అంచనా ఏంటంటే మాకు బలం ఉన్నటువంటి అన్ని చోట్ల మేమే స్వతంత్రంగా పోటీ చేయాలనేది మా పార్టీ వైఖరి.
అన్న, నిన్న నారాయణపేటలో సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభ జరిగింది. గత పన్నెండేళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సంక్షేమ పథకాల మీద, అలాగే గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల పాలన మీద చర్చ రెడీ అని చెప్పేసి ఒక సవాల్ విసిరారు. ఆ చర్చలో కనుక ఓడిపోతే ముక్కు నేలకి రాస్తానని చెప్పారు. దాని మీద మీ వైఖరి?
ఒకటి, వ్యక్తులుగా మార్క్సిస్ట్ పార్టీ వైఖరి చెప్పడం అనేది ఉండదు. అవి బుర్జువా పార్టీలు, బుర్జువా ప్రభుత్వాలు. ఒకరు అధికారంలో ఉన్నప్పుడు ఇంకొకరు అధికారం నుండి దిగిపోయిన తర్వాత అధికారంలో ఉన్న వాళ్ళపైన విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకోవటం అనేది బుర్జువా పార్టీల లక్షణం. ఈ యొక్క విమర్శల వల్ల ప్రజలకేం మేలు జరుగుతుంది, ప్రజా సంక్షేమం ఏంటి, అభివృద్ధి ఏమిటి అనేది మార్క్సిస్టులుగా, కమ్యూనిస్టులుగా మేము చూస్తున్నాం. అలా చూసినప్పుడు గత పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు సరైనటువంటి పద్ధతిలో అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, అట్లాగే నియంతృత్వం పోకడలు ఇట్లన్నింటినీ కలిపి వారిని ఓడించి కాంగ్రెస్ని గెలిపించడం జరిగింది. గెలిచినటువంటి కాంగ్రెస్ ఆచరణాత్మక సమాధానం చెప్పాలి, అంతేగాని ముక్కు నేలకు రాయటాలు, లేదంటే ఒకరినొకరు దూషించుకోవడాలు, ద్వేషించుకోవడాలు, వీటి వల్ల ప్రజలకు ఏమి ఉపయోగం ఉండదు. ప్రజలకు ఉపయోగం ఉండాలి అని అంటే బీఆర్ఎస్ పాలన చేయలేని పనులని మేము చేస్తున్నామని చెప్పాలి. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలు ప్రజలకు ఇచ్చింది. ఆరు గ్యారెంటీల పేరుతో అధికారంలోకి వచ్చింది. ఉచిత బస్సు ప్రయాణం ఒకటి సౌకర్యవంతంగా జరుగుతూ ఉంది. అందులో కూడా అనేక లోపాలు ఉన్నాయి, అయినప్పటికీ అది అమలు జరుగుతుంది. బస్సులు సంఖ్య పెంచకపోవడం, అట్లాగనే ఉన్న బస్సులని తగ్గించడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అందులో ఉన్నాయి. అయినప్పటికీ అది కొనసాగుతుంది. కానీ రైతు బంధు, రుణమాఫీ, అట్లాగనే వ్యవసాయ కూలీలకు పెన్షను, గ్యాస్ సబ్సిడీలు, ఇందిరమ్మ ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, ఇట్లాంటి వాటిపైన చాలా హామీలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆచరణాత్మక సమాధానం చెప్పాలి అని అన్నప్పుడు ఆ సంక్షేమ పథకాలు, హామీలు ఇచ్చిన అన్నిటినీ అమలు జరపడం ద్వారాగా ప్రజల్లో మద్దతు పొందేటట్టు కోసం ప్రయత్నం చేయాలి తప్ప ఒక నాయకుడు ఇంకొక నాయకుడు విమర్శించినంత మాత్రాన అది ప్రజలకి ఏం ఉపయోగం ఉండదు. అది సంక్షేమం మీద, అభివృద్ధి పైన ఆ దృష్టి పెట్టాలి అనేది సిపిఎం పార్టీగా మేము వారికి ఏదో చెప్తున్నాం.
ఇప్పుడు ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశ బడ్జెట్ ప్రవేశపెట్టింది. తెలంగాణకి చాలా తీరని అన్యాయం చేసిందని చెప్పేసి మరి గతంలో ఎన్నో పోరాటాలు చేశారు. అలా కేరళలో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఎందుకు ఇలాంటి పక్షపాత వైఖరి ప్రదర్శిస్తుంది కేంద్ర ప్రభుత్వం?
బడ్జెట్ అనే కాదు, కేంద్ర బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వారి యొక్క విధానాలు మలుచుకోవడం అనేది, శరవేగంగా అమలు జరపడం అనేది ఈ కాలంలో మరింత పెరిగింది. వారి యొక్క వర్గ స్వభావమే కార్పొరేట్ శక్తులకి, పెత్తందారులకి అనుకూలంగా ఉండేటటువంటి విధానాలు.